హాయ్, కోనసీమ జిల్లాలో ఉన్న అమలాపురంకి ఇరవై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి హెలీప్యాడ్ ఉంటుంది. దానినే ఆంధ్ర గోవా బీచ్ అని పిలుస్తారు. దాని పేరే ఎస్ యానం లేదా సూరసేని యానం. ఆ సూరసేని యానం నుండి బీచ్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మనము కాకినాడ నుంచి అమలాపురం హైవేలో వెళ్తున్నాము. అమలాపురం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ డైరెక్షన్ తీసుకుంటే ఆ రోడ్డు మనల్ని ఎస్ యానంకి డైరెక్ట్గా తీసుకువెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఆ వెళుతున్నప్పుడు చుట్టూ పరిసర ప్రాంతాలు, పచ్చటి పొలాలు, ఎత్తైన కొబ్బరి చెట్ల మధ్య ప్రయాణం అలా సాగుతూ మంచి అనుభూతిని కలిగిస్తుంది. అదేవిధంగా మన డెస్టినేషన్కి రీచ్ అయ్యే విధంగా చేస్తుంది. అలా వెళ్తున్నప్పుడు రోడ్డుకి రెండు వైపులా రొయ్యల చెరువులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ రొయ్యల చెరువులు కనిపించిన దాటిన తర్వాత మనకి ఈ ఎస్ యానం అనే ఊరు వస్తుందన్నమాట. ఎస్ యానం ఎంటర్ అవ్వగానే మనకి ఒక హెలికాప్టర్ అలాగే హెలీప్యాడ్ మనకి స్వాగతం పలుకుతున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. మనకి అది ఏ విధంగా ఉంటుందని కూడా మీకు క్లియర్గా కనిపిస్తాను. మనం ఈ విధంగా రాగానే ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుడి దాటిన వెంటనే మనకి హెలీప్యాడ్తో స్వాగతం పలుకుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడే హెలికాప్టర్ కనిపిస్తుంది. అది ల్యాండ్ అండ్ ప్లేస్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడే ONGC రిగ్స్ సముద్రంలో ఉండడంతో ONGC వాళ్ళని ఎంప్లాయీస్ని తీసుకువెళ్ళడానికి అలాగే తీసుకురావడానికి రోజులో కనీసం నాలుగైదు సార్లు ఈ హెలికాప్టర్ అక్కడ వెళ్తుందన్నమాట. కాబట్టి ఈ కోనసీమ ఏ అధికారులు కానీ లేకపోతే ఆఫీసర్స్ కానీ లేకపోతే ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ లేదా గవర్నర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ల్యాండ్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. సో దీంతో పాటు ఇంకా ఏమున్నాయనే విషయాలు మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది దాటికి ముందుకు వెళ్తేనే ఇక్కడ జంక్షన్ వస్తుంది, నాలుగు రోడ్ల జంక్షన్ అన్నమాట. ఇదే జంక్షన్. ఈ జంక్షన్ నుంచి రైట్ డైరెక్షన్ తీసుకుంటే మనము ఎస్ యానం బీచ్కి వెళ్తాం అనమాట. సో అలా వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక గవర్నమెంట్ స్కూల్ కనిపిస్తుంది. ఇదిగో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఎస్ యానం అంటే సూరసేని యానం. ఈ ఇది అక్కడ గవర్నమెంట్ స్కూల్ అన్నమాట. అది ఏ విధంగా ఉన్నది ఇక్కడ విజువల్స్గా మీకు చూపించడం జరుగుతుంది. అది దాటుకుని మనం ముందుకు వెళ్తే ఒక సిమెంట్ రోడ్ అయితే కనిపిస్తుంది. దాని నుంచి మనం ముందుకు వెళ్తే మనం ఎస్ యానం అదే ఆంధ్ర గోవా బీచ్ ఏ విధంగా ఉందో కనిపిస్తుంది. ఒకప్పుడు ఇదంతా కూడా మట్టి రోడ్డు లేకపోతే ఎర్ర రోడ్డుగా ఉండేది అనమాట. కానీ సిమెంట్ రోడ్డు ఈ మధ్య కాలంలో వేయడంతో మనం డైరెక్ట్గా చాలా సాఫ్ట్గా ఈజీగా వెళ్ళిపోతున్నాం. కానీ ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు చుట్టూ కూడా ఎక్కువ వాటర్ ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఒక మనం సముద్రం మధ్యలోంచి వెళ్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అటువంటి ఫీల్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల అంతా కూడా నీరే ఉంటుంది రెండు వైపులా కూడా. ఆ రెండు వైపుల మధ్య నుంచి మనం వెళ్ళడం జరుగుతుంది. వర్షాకాలంలో చూస్తే వాటర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అప్పుడైతే నిజంగా మనం సముద్రం మధ్య నుంచి వెళ్తున్నట్టుగానే ఫీల్ అనిపిస్తుంది రైనీ సీజన్లో ఖచ్చితంగా. సో అది దాటుకుని మనం ముందుకు వెళ్తున్నాము. మనకి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ ఒక వంతెనలా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఇక్కడ మనకి హై టైడ్, లో టైడ్ ఉంటుంది. ఆ హై టైడ్ ఉన్నప్పుడు వాటర్ లెవెల్స్ పెరిగినప్పుడు ఇక్కడికి ఎక్కువ వచ్చేస్తుంది. సో లో టైడ్ అయినప్పుడు ఆ వాటర్ మళ్ళీ సముద్రంలో కలిసిపోయినప్పుడు ఇదిగో ఇక్కడ నుంచి బ్యాక్ వెళ్ళిపోతుంది అనమాట. సో మనకి ఆ క్లియర్గా కనిపిస్తుంది. ఇది దాటుకొని వెళ్తే ఆ పక్క అంతా కూడా సముద్రం ఉంటుంది. అదే ఆంధ్ర గోవా బీచ్గా పిలుస్తారు. మనకు కనిపిస్తున్నారు వెహికల్ మీద వెళ్తున్నారు చూసారు కదా, ఆ పక్కనే అంతా కూడా సముద్రం అనమాట, బీచ్. అది ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి మనకి ఇక్కడ మొత్తం ఇదంతా కూడా ఫుల్గా వాటర్. ఇక్కడ ఎక్కువగా ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ ఎక్కువ ఫిషింగ్ కూడా చేస్తారన్నమాట. ఇదిగో ఇదే ఆంధ్ర గోవా బీచ్. చాలా విశాలంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది ఆ బీచ్. ఎందుకంటే ఆ ఒక్క పండుగల టైంలోనే ఇక్కడ ఎక్కువ క్రౌడ్ వస్తుందన్నమాట. మిగిలిన టైంలో చాలా తక్కువగా ఉంటుంది ఆ ఫ్లోటింగ్ అనేది. కాబట్టి చాలా నీట్గా అనేది ఉండడం అనేది జరిగింది. అదే టైంలో ఇక్కడ బీచ్ వాలీబాల్ పోటీలు జరుగుతున్నాయి. విమెన్ బీచ్ వాలీబాల్ పోటీలు జరుగుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ నైన్ స్టేట్స్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. అది ఏ విధంగా ఉంది, ఆ గేమ్ ఏ విధంగా ఆడుతారు అనేది కూడా మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తాను. మనకి క్లియర్గా ఆ బీచ్ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయి అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగో దాని ప్రక్కనే బీచ్ వాలీబాల్ గేమ్స్ జరిగేటువంటి ఆ ఈవెంట్ అనమాట ఇక్కడ జరుగుతుంది. సో నైట్ టైం అది ఏ విధంగా ఉందనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ బీచ్ అంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది, చాలా నీట్గా క్లియర్గా ఉంటుంది. జనాలు తక్కువగా రావడం జరుగుతుంది అనమాట. సో అందుకే ఇంత నీట్గా ఉంది, క్లీన్గా ఉందన్నమాట బీచ్ అంతా కూడా. చాలా ఎక్కడ పొల్యూషన్ అవుతున్నట్టు కనిపించట్లేదు, చాలా ఎక్కడ చూసినా సరే. సో అక్కడ బీచ్ వాలీబాల్కి అరేంజ్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇది నైట్ టైము, డే టైము జరిగింది. విమెన్ బీచ్ వాలీబాల్ సంబంధించిన పోటీలు అంటే సంక్రాంతిలో భాగంగా, సంక్రాంతి ఫెస్టివల్లో భాగంగా ఈ అరేంజ్మెంట్స్ ఇక్కడ వాళ్ళు చేయడం జరిగింది. అదే సమయంలో నైట్ టైం ఏ విధంగా ఉంటుంది బీచ్ అనేది కూడా ఇక్కడ ఈ విజువల్స్ మీకు చూపిస్తాను. అక్కడ night time beach volleyball game ఇక్కడ జరుగుతున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ తొమ్మిది నుంచి పది స్టేట్స్ ప్లేయర్స్ ఇక్కడ ఈ పార్టిసిపేట్ చేసి దీనిలో ఆ రోజు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇదే ఆ నైట్ వ్యూ బీచ్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూసారు కదా అలల ఘోష. ఆ నైట్ టైం కూడా అదే టైంలో ఒక ప్రక్క బీచ్ ఫెస్ట్ ఫెస్టివల్లో భాగంగా అక్కడ గేమ్స్ జరుగుతుంటే ఒక పక్క జనాలు ఈ విధంగా ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. కానీ ఇది ఫెస్టివల్ టైంలో మాత్రమే ఇంత ఇది ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. కానీ మిగిలిన టైంలో మాత్రం ఆ జనాలు లేకపోతే ఆ ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి రావడానికి భయపడతారు. ఎందుకంటే కాస్త విలేజ్కి చాలా దూరంగా ఉంటుందన్నమాట. సో నైట్ టైం అయితే చాలా భయంకరంగా ఉంటుంది ఆ ఇటువంటి బీచ్. కానీ డే టైము లేకపోతే ఫెస్టివల్స్లో అయితే మాత్రం చాలా చాలా హై క్రౌడ్ అయితే ఖచ్చితంగా జరుగు రావడం జరుగుతుంది. సో దీన్ని I love Surasena Yanam beach లేదా ఆంధ్ర గోవా బీచ్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ యొక్క గ్రామాన్ని పూర్వకాలంలో ఒక సాని పరిపాలించడంతో ఈ గ్రామాన్ని సూరసాని గ్రామం అని పిలుస్తారని చెప్తున్నారు. కొంతమంది అయితే సూరసేనుడు అనే రాజు లేకపోతే సేనాన్ని పరిపాలించడం వల్ల ఈ ప్రాంతాన్ని సూరసేన యానం అని పిలుస్తారు అనేది కొంతమంది చెప్పడం జరుగుతుందన్నమాట. సో మనము అది దాటుకుని ముందుకు వెళ్తే రైట్ సైడ్ మనకి ఒక పిల్లలా కనిపిస్తుంది చూసారు కదా, అదే లైట్ హౌస్ అనమాట. ఎందుకంటే సముద్ర ప్రాంతం కాబట్టి ఇదంతా కూడా సముద్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఐడెంటిటీ లేదా నావిగేషన్లో ఉపయోగపడుతుంది ఈ లైట్ హౌస్. సో మన కాకినాడలో నుండి లైట్ హౌస్కి దీనికి చూసుకుంటే మన కాకినాడలో పాత లైట్ హౌస్ ఉండేది, అది ఇదే విధంగా ఉండేది అనమాట. దాన్ని డిస్మాటిల్ చేసి కొత్త లైట్ హౌస్ అనేది మనకు కనిపిస్తుంది ఇప్పుడు. సో ఇక్కడ ప్రజలందరికీ కూడా ఈ లైట్ హౌస్ ఒక ఐడెంటిటీగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇటువంటి విషయాలు మన ఛానల్ని మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. సో ఈ పరిసర ప్రాంతాలంతా కూడా ఎక్కువ వాటర్ లెవెల్స్తో ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ సాల్ట్ వాటర్ ఎక్కువ ఉండడంతో ఈ ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ లేకపోతే లోకల్గా ఉండే అందరూ కూడా ఈ చేపలు లేకపోతే రొయ్యల పెంపకంతో ఎక్కువ ఇక్కడ కల్టివేషన్ చేయడం జరుగుతుంది. మనకి రోడ్డుకి రెండు వైపులా కూడా మనకి కనిపిస్తుంది చూసారు కదా, చేపల చెరువులు లేదా రొయ్యల చెరువులు అనమాట. సో దీంతో పాటు అతి పురాతనమైన బిల్డింగ్స్ కూడా ఈ యొక్క గ్రామాల్లో ఉన్నాయి. దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే ఇప్పుడు నేను చేయడం జరుగుతుంది. మనకి లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఒక పురాతనమైన ఇల్లు కనిపిస్తుంది కదా. సో ఇటువంటి మరికొన్ని విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీరు ఎప్పుడైనా ఈ సూరసేన యానం లేదా ఆంధ్ర గోవా బీచ్ చూసినట్లయితే కామెంట్ చేయండి. Thank you. John Sir Kakinada YouTube channel.